Hi guys, welcome to my channel. ఈరోజు బ్రేక్ఫాస్ట్ pesarattu చేస్తున్నాను. pesarattu ఎంత మంచి బ్రేక్ఫాస్టో తెలుసా? చాలామంది ఫేవరెట్ కూడా. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కాస్త జీలకర్ర, అల్లం ముక్కలు పెసరట్టుకు తోడైతే ఇష్టం ఉండని వారు ఎవరుంటారు చెప్పండి? మంచి రుచితో పాటు చక్కని ఆరోగ్యం కూడా మీ సొంతం. పెసల్లో ఉండే పోషక విలువలు తెలిస్తే ఎవరూ వదిలిపెట్టరు మరి. పెసల్లో విటమిన్స్తో పాటు potassium, iron, fibre and folic acid ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చర్మ సౌందర్యానికి చాలా బాగా పనిచేస్తుంది. సన్ ట్యాన్ తగ్గిస్తుంది. మీకు తెలుసో తెలీదు, అందుకే సున్నిపిండి తయారీలో పెసరపిండిని కూడా తప్పనిసరిగా కలుపుతారు. దీనివల్ల చర్మం మృదువుగా అవుతుంది. ఇక వీటిని ఆహారంగా తీసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఇంకా బరువు తగ్గాలనుకునే వారికి పెసలు అద్భుతం అని చెప్పాలి. ఈ పెసల్ని మొలకలు వచ్చిన తర్వాత తింటే వాటిలో ఉండే ప్రోటీన్స్ రెండింతలు అవుతాయి. సో స్ప్రౌట్స్లా చేసుకోండి, లేదా ఇలా రుబ్బేసి పెసరట్లా చేసుకోవచ్చు. ఇక్కడ pesarattu సన్నగా క్రిస్పీగా రావడం కోసం కొంచెం బియ్యపిండిని కలుపుతున్నాను. ఇలా కాకుండా పెసలు నానబెట్టేటప్పుడే కొంచెం బియ్యాన్ని కూడా వేసి కలిపి నానబెట్టుకుని రుబ్బుకోవచ్చు. పిండి రుబ్బేటప్పుడే ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క వేసి రుబ్బాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ గట్టిగా కాకుండా కొంచెం వాటర్ కలుపుకుని కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. నేను యూజ్ చేసేది ఐరన్ ప్యాన్ అండి. సో కంపల్సరీ ఇలా ఆయిల్ సీజనింగ్ చేయాలి, లేకపోతే అడ్డు రాదు. దోశ పెనానికి అంటుకోకుండా రావాలి అంటే ఇలా ఉల్లిపాయ సగానికి కట్ చేసి పెనం మీద కొంచెం ఆయిల్ వేసి బాగా రుద్దితే అట్లు పలుచగానే వస్తాయి, అంటుకోకుండాను వస్తాయి. పెనం బాగా వేడెక్కాలి, కానీ సిమ్లో పెట్టి అట్టు వేయాలి. దానిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కాస్త జీలకర్ర, అల్లం ముక్కలు వేసుకుంటే వీటిని నూనెతో కానీ లేదా స్వచ్ఛమైన నెయ్యితో కానీ కాల్చుకుంటే ఆహా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఇంకా హోటల్స్ అండ్ రెస్టారెంట్స్లో చెప్పక్కర్లేదు, ఎన్ని రకాల వెరైటీస్ చేస్తారో ఈ పెసరట్లో. ఆనియన్ pesarattu అంటారు, ఉప్మా pesarattu, మసాలా దోశ చేస్తారు కదా, ఆ మసాలా పేస్ట్ ఈ pesarattu పైన వేసి మసాలా pesarattu, ఇంకా ఎమ్మెల్యే pesarattu అంట. మరి ఇది నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. ఈ పెసరట్టుని అల్లం చట్నీతో తింటే డైజెషన్కి బాగుంటుంది. సో కంపల్సరీ అల్లం చట్నీ చేస్తాను నేను. ఉప్మా pesarattu కొంచెం హెవీ అవుతుందని లైట్గా ఇలా సింపుల్గా వేశాను. చాలామందికి పాపం pesarattu అంటే ఇష్టం ఉంటుంది, కానీ మాకు పడదండి అందుకే తినము అంటూ ఉంటారు. pesarattu ఉప్మా కాంబినేషన్తో కాకుండా ఇలా సింపుల్గా వేసుకుని ఇడ్లీ అలాంటి వాటితో సైడ్గా ఒకటి తింటే బాగానే ఉంటుందండి. నేను మా ఇంట్లో ఇట్లానే చేస్తాను. పెసలు ఆరోగ్యానికి మంచివి కాబట్టి అప్పుడప్పుడు అయినా ఇలా చేసుకోండి. హోటల్ స్టైల్లో పెసర పునుకులు వీడియో కూడా నా ఛానల్లో పెట్టానండి. ఎవరైనా కనుక చూడకపోతే I card and end కార్డ్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నా మిగిలిన వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చుతున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి.